మొదల రామకృష్ణారెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ఆ ప్రెస్ మీట్లో మహిళలను ఉద్దేశించి ఎంత నీచాధునీచంగా మాట్లాడుతున్నారంటే రాక్షసులు పిశాచాలు ఆఖరికి శంకర జాతి అని చెప్పేసి అని మహిళలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడండి సరే ఈ దరిద్రుడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్త చూడండి అవమానిస్తారా ఆయన ఛానల్ అవమానిస్తాడా ఈ కడుపు మంటంతా ఒక తప్పుడు దీన్ని చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన ఫోటోలు తెచ్చి బయట చెప్పుతో కొట్టడాలు కొట్టడాడు అసలేదు దాని ఏమిటో కూడా ఇట్లా చేయము రాక్షసులు కూడా అనలేము ఇదంతా ఇది ఉన్నట్టు ఇన్ని కలిస్తే తయారైన తెగ ఏదవుతున్నట్టు ఆ తెగ కుట్టే మాత్రమే ఇట్లా చేయగలదు దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగితే భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు ఆర్గనైజ్ అయ్యింది పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది కమ్ముకుంటుంది మీరు మీరు మనుషులు కాదప్ప గతంలో మనం జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు పెట్టేసి అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో పవన్ కళ్యాణ్ గారి ఫోటో నారా లోకేష్ గారి కటఅవుట్లు పెట్టేసి మన సైకో కార్యకర్తల చేత కొట్టించేశం గుర్తుందా దాన్ని మన తప్పే ఉందండి అమరావతి ప్రాంతాన్ని అమరావతిని ఉద్దేశించి దేవతల రాజధాని కాదు వేసాలయ రాజధాని చెప్పేసి నువ్వు గోకేదో చేత మాట్లాడించాడు వాడి వాడి ఫోటో కొమ్మలేని శ్రీనివాస్ ఫోటో అలాగే సాక్షి యజమాని భారతిరెడ్డి గారిది అలాగే జగన్మోహన్ రెడ్డి ఫోటోలు గోడ కంటించి చెప్పులతో కొట్టారు అంత మాత్రాన ఆక్రోషంతో రగిలిపోయి వాళ్ళు మనుషులు కాదు ఇంకేకంగా జాతుల వరకు శంకర్ జాతి అంటే మరి మీద అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏం మాట్లాడుతున్నారు నీకు ఓట వేయకపోతేనేమో వేసేలు నీకు వ్యతిరేకంగా మాట్లాడుతునేమో శంకరజాతి అంటే మహిళల పట్ల మీకున్న మాట ఇవన్నీ కూడా నాకు ఒకసారి మైండ్ పోతూ ఉంటుంది మీ మాటలు వింటూ ఉంటే ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్ అని అడుగుతున్నా ఎందుకు అంత ఏడు పొంగ పెట్టేసి ఎడితో మాట్లాడుతున్నావు ఎందుకంత కోపం ఎందుక మీకు అంటే వాళ్ళని అనేయచ్చు మీరు ఇప్పుడు మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుని ఉద్దేశించి లేదంటే నీ ఇంటిని ఉద్దేశించి ఎవడన్నా అన్నాడు అనుకో సదలరామకృష్ణారెడ్డి కొంప కాదు వేసేవాళ్ళు కొంప అని చెప్పేసి నేను ఎవడన్నా అన్నాడు అనుకో బాధ కలుగుతుందా కలగదా అప్పుడు నువ్వేం చేస్తావు ఫోటో పెట్టి సన్మానం చేసి పూజ చేస్తావా నువ్వు కూడా అన్నోడు ఎవడన్నా ఉంటే కనుక వాడి ఫోటో పెట్టి వాడి ఫోటోని చెప్పులతోనే కొడతావు కొట్టవా మరి అలాంటిది మీరు డైరెక్ట్గా మీకు ఒక సొంత ఛానల్ ఉందని చెప్పేసి అని ఆ ఛానల్లో ఒక ఇద్దరిని కూర్చోబెట్టి ఒక ప్రాంతం పైన ఆ ప్రాంతంలో ఉండే మహిళల పైన మీరు పని కట్టుకొని కావాలని చెప్పేసి విష ప్రచారం చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళ కడుపు మండదా అండి వాళ్ళ మనుషులు కాదా వాళ్ళకి మనసు ఉండదా వాళ్ళు బాధపడరా మా మనలాగే కదా వాళ్ళు కూడా నీకు ఎంత కోపం వచ్చేసిందో చూడాక జగన్మోహన్ రెడ్డి ఫోటో చెప్పులతో కొట్టారని చెప్పేసి అంత కోపం వచ్చేసి ఆల్మోస్ట్ ఏడ్చే పొజిషన్కి వెళ్ళిపోయి అంత ఇదిగా మాట్లాడేస్తున్నావు కదా పడ్డావులు కదా వాళ్ళు మనం పిచ్చి కూర్చోబెట్టి మాట్లాడిపించేసాం వాళ్ళ బాధతో వాళ్ళు మాట్లాడుతున్నారు కదా వాళ్ళకు ఆ బాధ అంటే బాధ నీ ఒక్కడదేనా వాళ్ళ బాధ కాదా వాళ్ళ మనుషులు కాదా నేను అక్కడ బుద్ధులు తిట్ట తిట్టేయచ్చు అక్రమ సంబంధాలు అంటకట్టేయచ్చు వేసిలు అని చెప్పేసి ఒక ముద్ర వేసేయచ్చు ఒక ప్రాంతం పైన పట్టుకట్టు పని కట్టుకొని మళ్ళీ అమరావతి పైన ఈ దేశం ముద్ర ఏంటంటే అది ఒక వేసేలా రాజధాని ఆ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా వేసేలా ఎక్కువ వేసేస్తారని చెప్పేసి పని కట్టుకుని ఒక ప్రాంతం పైన ఇంత దారుణాది దారుణంగా మీరు మాట్లాడిపితే ఆ ప్రాంతంలో ఉండే మహిళలకు బాధ కలగదండి ఇది ఎవరిని ఉద్దేశించాలంటే మీరు అసలు మిమ్మల్ని అంటే మీరు మీరు ఊరుకుంటారా నేను రెడ్డి గారు ఒక్కరే మహిళ మిగతా ఎవరు మహిళలు కాదండి చెప్పుకోవడానికి చెప్పుకోవడానికన్నా సిగ్గుండాలండి సతరామకృష్ణ మనం వచ్చి మళ్ళీ మనం సమర్థించడానికైనా సరే మనకి సిగ్గు ఉండాలి ఖండించి చెడు నువ్వు ఖండించావా ఏమని ఈ ఘటన జరిగి రెండు మూడు రోజులు అవుతుంది కదా వైసీపీ నాయకులు ఎవరైనా కానీ అంబటి రాంబాబు కావచ్చు రోజా కావచ్చు శ్యామ్లా కావచ్చు ఇంకా పెద్ద పెద్ద నాయకులు చెప్పుకునే పొద్దులైతే మైకుల ముందుకు వచ్చి కొట్టేసే నాయకులు ఎవరైనా సరే ఒక్క వీడియో మాట్లాడి అలా మాట్లాడటం తప్పు నేను దీన్ని అని చెప్పేసి అని వాళ్ళ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే ఒక వీడియో కానీ ఒక చిన్న పోస్ట్ కానీ చేశారు ఆ వేళ జగన్మోహన్ రెడ్డి అయినా ఖండించడం లేదు ఎవడు ఖండించాడు సాక్షి యాజమాన్యం సాక్షి యాజమాన్యం అంటే ఎవరో అయితే భారతీయ రెడ్డి గారు లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏది వాళ్ళ ఐడిలో చూపించు ఖండించినట్టు స్క్రోలింగ్ వేసారు ఖండించినట్టు స్క్రోలింగ్ చేశారు స్క్రోలింగ్ నేను కూడా వేస్తాను ఖండించినట్టేనా చూసి సిగ్గుండాలి చెప్పుకోవడానికి ఒక ప్రాంతం ఒక ప్రాంతం పైన ఒక ప్రాంతంలో ఉండే మహిళల పైన నిజాది నిజంగా మాట్లాడింది కాకుండా వాళ్ళు వచ్చి శంకర్ చేతని మాట్లాడతావా మీకు ఎవడన్నా ఊటేస్తాడా ఇది ఒక విచిత్రమైన జబ్బు అయిపోయిందండి వీళ్ళకి ఓటు అయిపోతే వేసిలు వీళ్ళకి ఏంటి ఓటు వేయకపోతే శంకర జాతి ఇవాళ అమరావతి ప్రాంత ప్రజలు అయిపోయారు పొద్దున్న కోస్తాంధ్ర అవ్వచ్చు ఉత్తరాంధ్ర అవ్వచ్చు లేదంటే రాయలసీమ ప్రాంత ప్రజలుగా ఉండొచ్చు వీళ్ళకి ఎవరు ఓటు వేయకపోయినా సరే వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా రంగు కంట కట్టేసి వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకున్నారనో లేదంటే వేసేళ్ళని చెప్పేసాను లేదంటే ఇలా శంకర జాతి అని చెప్పేసాను మాది ఒక్కటే నిజమైన అని చెప్పేసాను ప్రచారం చేస్తారండి వీళ్ళు అసలు వీళ్ళని నమ్మలే వీళ్ళ పని అసలు రాష్ట్రంలో మళ్ళీ వీళ్ళకంటూ ఓటేస్తే మనం వాళ్ళందరినీ కూడా కట్ట కట్టుకుని నమ్మినా నమ్మేస్తారో లేదంటే ఇలాంటి మాటలు ఇంకా ఇంతకు మించిన మాట్లాడతారు అధికారంలో ఉన్నప్పుడు ఏంటంటే మాట్లాడేరు అధికారం మగంతో అని చెప్పేసి అని అనుకున్నాం అధికారం పోయిన తర్వాత అధికారం పోయిందని పెచ్చితో మాట్లాడుతున్నారు పిచ్చి వచ్చేసింది వీళ్ళందరికీ కూడా నిజంగా చెప్తున్నారు సదా రామకృష్ణారెడ్డి ఈ మాట అనడానికి నాకు కొద్దిగా సిగ్గానే ఉంది కానీ నీకు జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పెట్టేసింది అండి మీకు రాజకీయాలు పనిచేసి చదువుకోండి ఇంకా అయిపోయింది ఇంక మిమ్మల్ని తగలెట్టేస్తాను ఇంకా అయిపోయింది మీ రాజకీయ భవిష్యత్తు అయిపోయినట్టే ఈ వ్యాఖ్యలతోటి మన కొమ్మినేని శ్రీనివాస మాట్లాడిన మాటలు కావచ్చు లేదంటే కృష్ణరాజు మాట్లాడిన మాటలు కావచ్చు రోజు నువ్వు మాట్లాడిన మాటలు కావచ్చు దీనిపైన నీ పైన కఠిన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం కూడా నేను వదిలేకూడదు నేనైతే ఖచ్చితంగా వదిలేదు హండ్రెడ్ పర్సెంట్ సజల రామకృష్ణారెడ్డిని ఇవాళ కాకపోయినా రేపైనా ఎల్లుండి అయినా ఖచ్చితంగా ఎత్తేస్తారండి మీరు ఎంత అవమానకరంగా ఎంత అవమానించి ఇంత కించపరుస్తూ ఇంకేకంగా జాతుల వరకు వెళ్ళిపోయారంటే మేము కొట్టాలి మేము లేచి జోడితో కొట్టాలండి నేను అడుగుతున్నాం మేము పైగా మహిళలు అంటే మీరా ఇక్కడ పిశాచాలు రాక్షసులు అన్నీ కలగలిపి శంకర జాతి అని చెప్పేసి అని మాట్లాడుతుంటే చెప్పులతో కొట్టదు నిన్ను వెళ్ళండి వెళ్తారుగా పొద్దున ఏ అసెంబ్లీ సమావేశంలో ఏ మండల సమావేశంలో జరుగుతాయి కదా అక్కడికి వెళ్ళాలి అమరావతి వెళ్ళాలా మీ ఎమ్మెల్సీలు మండల సమావేశానికి అక్కడికి వెళ్ళాలా మీరు వెళ్తా వెళ్ళు వస్తారా కుక్కలను కొట్టినట్టు కొట్టరు దారిలోని ఏమండి మన ఇష్టానుసారంగా మాట్లాడి అసలు ఏ విధంగా రాజకీయాలు చేయాలనుకున్నది మీరు రాష్ట్రంలోని అబ్బా ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా సరే కాస్త ఇంగిత జ్ఞానం ఉండాలండి సజ్జలాంటి సార్ మనం ఏం మాట్లాడుతున్నాం ఎందుకు మాట్లాడుతున్నాం అని చెప్పేసి అని అమరావతి మీద అంటే మీకు అలాగే ఏడుపుంది ఆ ప్రాంతంలోనే మహిళల పైన కూడా ఇది ఎంత బరితగింప మన లక్ష్మీపార్వతం ఒక డిబేట్లో ఏదా అంటే ఇద్దెత్తి లేచేది మా కార్యకర్త కిరణ్ అన్న వ్యక్తి భారతిరెడ్డి గారిని అన్నాడని చెప్పేసి మొత్తం కట్ట కట్టుకొని మీడియా ముందుకు వచ్చి న్యాయం చేయండి అరెస్ట్ చేయండి ఇలాంటి మాట్లాడి మాట్లాడారు మరి ఇవాళ మీరే మాట్లాడుతున్నారుగా మిమ్మల్ని ఏం చేయమంటారో మిమ్మల్ని వదిలేయాలా వదిలేస్తారాగా జగన్మోహన్ రెడ్డి స్పందించాలి అసలు నిన్నటి సంఘటన అంటే నిన్నటి నిన్న కాదు మొన్న ఆ సంఘటన గురించి కానీ ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన దాని గురించి కానీ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా స్పందించాల్సిందే మా నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా లేదంటే నా టీవీలో నేను జీతం ఇచ్చి పెంచి పోషించే యాంకర్లు కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు ఎవడ మాట్లాడినా సరే బాధ్యత వహించి తప్పైపోయిందానో క్షమించమని చెప్పేసాను ఒక పోస్ట్ లేదంటే ఖండించడం అని చెప్పేసాను ఏదో ఒకటే ఖచ్చితంగా స్పందించాలి స్పందించుకుంటా సాక్షి యాజమాన్యం స్పందించింది ఖండించింది కడిగేసింది తులిసేసింది నాకేసింది ఇలాంటి స్క్రోలింగ్ లేదు ఎందుకు దయచేసి